ఈ నెల 20వ తేదీన అంటే అక్టోబర్ 20వ తేదీన మనకు సోమవారం రోజున దీపావళి పండుగ అనేది వస్తుందన్నమాట. ఈ దీపావళి లోపు ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే అది నిజంగా మీ యొక్క అదృష్టం అనే చెప్పుకోవచ్చు. అంటే దీపావళి లోపు అసలు మీరు ఏమేమి చెయ్యాలి, అలాగే ఏమి చెయ్యకూడదు, అలాగే లక్ష్మీదేవి యొక్క పూజ అనేది ఎలా చెయ్యాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు అనేవి మీరు చేస్తున్నారో అలాంటివి ఏమి చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా వీడియోలో పూర్తిగా వివరించబడతాయి. కాబట్టి వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే కోటి జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ వీడియో అనేది మీ కంట పడదు. కాబట్టి వీడియోని పూర్తిగా ఉంటే అసలు మీకు ఏం చెయ్యాలి ఏంటి అనేది చక్కగా అర్థమవుతుందనమాట. ఈసారి మనకు వచ్చేటటువంటి దీపావళికి ఒక ప్రత్యేకత అనేది ఉందన్నమాట. అంటే ఈ దీపావళి మనకు 500 సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే ఇన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా మనకు దీపావళి వస్తుంది, పండుగ జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈ దీపావళికి శక్తి అనేది చాలా ఎక్కువ. 500 సంవత్సరాల క్రితం ఇంత శక్తివంతమైనటువంటి దీపావళి వచ్చింది, మళ్ళీ తరువాత ఇప్పుడు వస్తుందన్నమాట. కాబట్టి ఈ దీపావళికి అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. కాబట్టి ఈ రోజున మీరు చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, అంతేకాకుండా దీపావళికి ముందు చేయాల్సినటువంటి కొన్ని కొన్ని నియమాలు పాటించడం వలన మీకు ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహము, అంతేకాకుండా కుబేరుడి యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారుతారు, కోటేశ్వరులుగా మారుతారు. మీకున్నటువంటి ఏవే కష్టాలైతే బాధలు ఇలా చాలా రకాలుగా కుటుంబంతో సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీపావళి రోజున ఏంటంటే తప్పనిసరిగా లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యాలి. అలా చేయటం వలన మీకు అసలు ఇక జీవితంలో ఈ 500 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఈ శక్తివంతమైన దీపావళి రోజున ఇంట్లో లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందల ఆవునేతితో ఎవరైతే దీపం వెలిగించి దీపారాధన చేస్తారో వారికి ఉన్నటువంటి దరిద్ర సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. ఈ రోజున చేసేటటువంటి దీపారాధనకు అతేంద్రియ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున దీపావళి రోజున రాత్రి సమయంలో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అంటే ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ స్థిర నివాసం ఉంటుందన్నమాట. మీకు ధనానికి కానీ ధాన్యానికి కానీ ఎటువంటి లోటు అనేది లేకుండా మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోతుంది. అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క పూజకు అంతటి శక్తి ఉందన్నమాట. ఇక మనం లక్ష్మీదేవి ముందల దీపారాధన చేస్తాం, బాగానే ఉంటుంది. కానీ అసలు ఎన్ని దీపాలు వెలిగించాలి ఏంటి ఇలాంటి సందేహాలు కూడా కొన్ని రకాలుగా ఉంటాయన్నమాట. మనకి 18వ తారీఖు ఏంటంటే dhanatrayodasi వస్తుంది. dhanatrayodasi అంటే ఏంటి? ఆ రోజున బంగారాన్ని కొనుక్కొచ్చుకుంటూ ఉంటారనమాట. అయితే ప్రతి ఒక్కరూ బంగారాన్ని తెచ్చుకునేటటువంటి శక్తి అనేది ఉండదు. ఆ రోజున బంగారాన్ని తీసుకొచ్చుకుంటే బాగా కలిసి వస్తుంది. కానీ ప్రతి ఒక్కరికి శక్తి సామర్థ్యాలు ఉండవు. అంటే బాగా డబ్బున్న వాళ్ళు అయితే తెచ్చుకుంటారు, ఏదైనా చిన్న వస్తువు కానీ పెద్ద వస్తువులు కానీ వారి స్తోమతకు తగ్గట్లు తెచ్చుకుంటారు. కానీ ఎక్కువగా మధ్యతరగతి వాళ్ళు అలాగే లేని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అలా బంగారం తీసుకొచ్చుకోవాలని ప్రత్యేకంగా నియమాలు అయితే ఏమీ లేవండి. మీరు ఆ స్థానంలో అంటే మేము తెచ్చుకోలేము, మా వల్ల కాదు అని అనుకున్న వాళ్ళు మీరేంటంటే చక్కగా ఒక పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకోవచ్చు అనమాట. పసుపు కూడా మనకు బంగారంతో సమానం కాబట్టి పసుపుని తీసుకొచ్చుకోవటం వలన ఆ రూపంలో కూడా మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందనమాట. పసుపు అనేది మంగళకరమైనది, శుభప్రదమైనది. పసుపు బంగారు ఛాయలో ఉంటుంది కాబట్టి అలా తీసుకొచ్చుకోవటం వలన ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలతో మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుంది. అంటే ఆ ధనానికి కానీ అలాగే బంగారానికి కానీ బంగారం తెచ్చుకున్న దానికన్నా కూడా ఎక్కువ శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న పని చేయండి. అలా చేయటం వలన మీరు వచ్చే సంవత్సరంలోనైనా సరే మీరు చక్కగా బంగారం కొనుగోలు చేసుకునే అవకాశము, అలాగే మీకు డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనకి ఈ అక్టోబర్ 18వ తారీఖు అంటే dhanatrayodasi ఏంటంటే మధ్యాహ్నం 1:07 నుంచి మనకి అక్టోబర్ 19వ తారీఖు 1:37 వరకు ఈ dhanatrayodasi అనేది ఉంటుందన్నమాట. ఈ dhanatrayodasi సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది. ఇలా ఈ dhanatrayodasi నాడు మీరు ఇలా మనం చెప్పినట్లుగా ఒక పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకొని చక్కగా లక్ష్మీదేవి కుబేరుడు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటం ముందల మీరు దీపం వెలిగించినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా కుబేరుడు యొక్క అనుగ్రహం కూడా మీకు ఉంటుందన్నమాట. కుబేరుడు ఏంటంటే సంపదలకు అధిపతి కాబట్టి ఎవరైతే ఈ dhanatrayodasi రోజున కుబేరుడిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో పుష్కలంగా డబ్బు అనేది వచ్చి పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మంచిగా కలిసి రావటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఈ రోజున ఏంటంటే యమదీపాన్ని కూడా వెలిగించుకోండి. అలా యమదీపాన్ని వెలిగించడం వలన ఏంటంటే మీకేదైనా అనుకోని ప్రమాదాలు ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. యమదీపం అనేది చాలా శక్తివంతమైనది. యమదీపం అంటే ఒక బియ్యపిండిని కొంచెం ప్రమిదిలాగా చేసేసి అందులో 4 ఒత్తులు వేసేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దాన్ని దక్షిణ దిశలో పెట్టాలన్నమాట. దాన్ని ఏంటంటే యమదీపం అంటారు. అలా యమదీపాన్ని వెలిగించడం వల్ల ఏంటి ఉపయోగం అని అంటే మనము బయటికి వెళ్ళినప్పుడు అనుకోని ప్రమాదాలు ఏదన్నా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి. ఏదన్నా అంటే మనకు అన్ని రకాలు టయాలు ఒకలాగా ఉండవు కదా. కాబట్టి అలాంటివి ఏది జరగకుండా ఉండటానికి మనకెప్పుడు కూడా భగవంతుడి యొక్క రక్షణ అనేది మన మీద ఉండటానికి ఈ యమదీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ 18వ తారీఖు అంటే dhanatrayodasi రోజున సాయంత్రం 5:30 నుంచి 8 గంటల మధ్యలో అమృత గడియలు అనేవి ఉన్నాయి. మీరు ఆ సమయంలో లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని కనుక పూజించినట్లయితే, ఈ సమయంలో మనం చెప్పినటువంటి ఈ సమయంలో మీరు పూజించినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున యమదీపం వెలిగించడం వలన మీకు ఇలాంటి దోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందల కూడా అటువైపు ఇటువైపు రెండు పక్కల కూడా రెండు దీపాలు వెలిగించండి. అలా వెలిగించడం వల్ల కూడా లక్ష్మీదేవి కుబేరుడు సాక్షాత్తు మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడతారు. ఎందుకంటే గుమ్మం అనేది చాలా శక్తివంతమైనది. మనకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా అలాగే మన ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి దోషాలు ఇవన్నీ తొలగిపోవాలన్నా సరే మనకి ఇంటి ముందల దీపాలు వెలిగించడం వలన ఆ ఇంటి లోపలికి దుష్టశక్తులు అనేవి ప్రవేశించకుండా దైవశక్తి అనేది ప్రవేశిస్తుందన్నమాట. కాబట్టి ఇంటి ముందల కూడా మీరు యమదీపం దక్షిణ దిశలో వెలిగించి తర్వాత ఇంటి గుమ్మం ముందల కూడా దీపాలు అనేది వెలిగించడం వలన లక్ష్మీదేవి కుబేరుల యొక్క అనుగ్రహంతో మీరు సంతోషంగా సంపదలతో ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా మందికి ఇంట్లో ఏంటంటే లక్ష్మీ కుబేరు యొక్క చిత్రపటాలు అనేవి ఉండవు. మామూలుగా లక్ష్మీనారాయణల పటమైనా ఉంటుంది, లేకపోతే లక్ష్మీదేవి పటమైనా ఉంటుందన్నమాట. కానీ మీరు మీ ఇంటికి dhanatrayodasi రోజున లక్ష్మీ కుబేర యొక్క చిత్రపటాన్ని తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవటం వలన మీకు సంపద అనేది విపరీతంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఈ dhanatrayodasi రోజున బంగారం అలాగే వెండి ఇలాంటివి తీసుకొచ్చుకుంటారు కదా. ఇలా స్తోమత ఉన్న వాళ్ళు ఇలాంటివి తెచ్చుకున్నా సరిపోతుందండి. స్తోమత లేని వాళ్ళు ఆ ప్లేస్లో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇట్లా పసుపు కొమ్ములు కానివ్వండి, పసుపును కానివ్వండి, లేదా రాళ్ల ఉప్పు ప్యాకెట్నైనా సరే ఇలాంటి వాటిని, లేకపోతే పసుపు రంగులో ఉన్నటువంటి గవ్వలు కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, అలాగే ధనియాలు కూడా మనకేంటంటే బంగారు ఛాయలో ఉంటాయి కాబట్టి ధనియాలనైనా సరే మీరు తీసుకొచ్చుకోవచ్చు అనమాట. అలా తీసుకొచ్చుకోవటం వల్ల కూడా లక్ష్మీ కుబేరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి dhanatrayodasi రోజున అంటే 18వ తారీఖున మీరు తప్పకుండా ఈ చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఆ రోజున పొరపాటున ఇనప వస్తువులు మాత్రం తెచ్చుకోవద్దు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇనప వస్తువులు తెచ్చుకుంటే మాత్రం చాలా రకాలైనటువంటి సమస్యలతో మీరు చేతులారా దరిద్రాన్ని కొనుక్కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ చిన్న నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే మనకి రెండవ రోజు వచ్చేటప్పటికి నరక చతుర్దశి వస్తుంది. అంటే దీపావళికి ముందు వచ్చేటటువంటి రోజు అనమాట. అంటే మనకు దీపావళి సోమవారం వస్తుంది, నరక చతుర్దశి ఆదివారంతో కూడుకొని వస్తుందన్నమాట. కాబట్టి ఈ నరక చతుర్దశి రోజున కూడా మీరు ఈ నియమాలు పాటించినట్లయితే మీకు ఎటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి దీపావళి రోజున మీరు చేసేటటువంటి పూజలు పరిహారాలు అనేవి బాగా సిద్ధిస్తాయన్నమాట. అంటే ఈ రోజున మీరు వచ్చేటప్పటికి నరక చతుర్దశి రోజున తప్పకుండా తలకు నువ్వుల నూనె పట్టించి తలస్నానం అనేది చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. దీన్ని అభ్యంగన స్నానం అని కూడా అంటారు. ఆ రోజున చక్కగా ఉతికిన బట్టలు, కొత్త వస్త్రాలు ధరించండి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోవద్దు. అలా వేసుకుంటే మళ్ళీ దోషాలు ఎక్కువయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ రోజున ఇంట్లో మాంసాహారం కానీ మసాలా పదార్థాలు అంటే అల్లము, వెల్లుల్లి ఇలాంటివి ఏవి కూడా పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. అలాగే ఈ రోజున తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం అనేది లక్ష్మీదేవి ముందర వెలిగించి లక్ష్మీదేవి యొక్క పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఈ రోజున లక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈ నరక చతుర్దశి రోజున మీరేంటంటే ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో పనికిరాని వస్తువులు ఏదన్నా ఉంటే వాటన్నింటినీ కూడా తీసి బయట పడేసుకోండి. ఎందుకంటే తరువాత రోజు మనకు దీపావళి వస్తుంది కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువుల వల్ల ఏంటంటే సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువ అవుతుందన్నమాట. ఈ నియమాలు అనేవి పాటించండి. ఇక తరువాత రోజు సోమవారం. సోమవారం అంటే ఏంటి, మనకి దీపావళి పండుగ వస్తుంది. ఈ దీపావళి రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందల దీపాలు వెలిగించాలి. ఈ రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి యొక్క పూజ అనేది చేసుకోవాలన్నమాట. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని గనక మీరు ఆవు నేతితో గనక దీపం వెలిగించి ఆ తల్లికి పూజ చేసుకున్నట్లయితే సిరి సంపదలు శాశ్వతంగా కలుగుతాయి. లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ఈ రోజున అంటే సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని గనక మీరు చక్కగా పూజించుకున్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. చక్కగా లక్ష్మీదేవికి అలంకరణ చేసేసి అంటే గంధము, కుంకుమ, పుష్పాలతో, అలాగే ఆ తల్లి మీ దగ్గర ఉన్నటువంటి బంగారు నగలతో కానీ ఇట్లా ఆ తల్లిని చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీరు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 7 గంటల దగ్గర నుంచి 9 గంటల సమయంలో ఆ టైం యొక్క మధ్యలో మీరు గనక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. అలాగే ఈ రోజున పూజ గదిలో 13 దీపాలు గనక మీరు వెలిగించినట్లయితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. 13 దీపాలు వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. ఎక్కడ మీ యొక్క పూజ గదిలో అంటే లక్ష్మీదేవి ముందల అలా వెలిగించే ప్రయత్నం చేయండి. లేదు మాకు 13 దీపాలు వెలిగించే అంత లేదండి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మీరు 2 దీపాలు వెలిగించైనా సరే చక్కగా లక్ష్మీదేవిని పూజించుకోండి. అలాగే ఈ రోజున ఇంటి ముందల కూడా తప్పనిసరిగా దీపాలు అనేవి వెలిగించాలన్నమాట. ఈ రోజున అలా ఇంటి ముందల కూడా దీపాలు వెలిగించడం వలన అంటే చాలామంది ఏంటంటే ఇల్లంతా కూడా వెలిగించి ఖాళీ ప్రదేశాల్లో అట్లా పెట్టుకుంటూ ఉంటారు. దీపావళి పండుగ కాబట్టి చాలా సంతోషంగా, అసలు దీపావళి అంటేనే దీపాల పండుగ కాబట్టి దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఇంటి గుమ్మం ముందల పెట్టడం అనేది మర్చిపోతారనమాట. కానీ ఈ రోజున తప్పకుండా ఇంటి గుమ్మం ముందల కూడా మీరు దీపాలు అనేవి పెట్టాలి. గుమ్మానికంటే ఇరువైపులు పెట్టాలన్నమాట. ఆ దీపం కూడా ఎలాగా గోధుమల దీపం అనేది వెలిగించాలన్నమాట. అలా గోధుమల దీపం వెలిగించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. గోధుమలు అనేవి కూడా మనకు బంగారు రంగులో కలిగి ఉంటాయి. గోధుమలు చాలా శక్తివంతమైనవి. గోధుమల దీపాన్ని వెలిగించడం వలన ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందన్నమాట. లక్ష్మీదేవికి గోధుమలన్నా కూడా చాలా ఇష్టం కాబట్టి ధాన్యాల్లో ఈ గోధుమలు అనేవి కూడా ఒకటి. కాబట్టి గోధుమల దీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి ఏదైనా దోషాలు, సమస్యలు ఇలాంటి వాటన్నింటిని కూడా పూర్తిగా తీసేస్తుందన్నమాట. ఈ గోధుమల దీపం వెలిగించడం చాలా సింపుల్. దానికి వచ్చేటప్పటికి మీరేం చేస్తారంటే మీ ఇంటి గుమ్మం బయట చక్కగా ఒక పళ్ళెం నిండా అంటే ఒక చిన్న ప్రమిదలో కానీ లేకపోతే ఒక పళ్ళెంలో కానీ గోధుమలు పోసేసి ఆ గోధుమల పైన ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె పోసేసి అందులో దీపం అనేది వెలిగించాలన్నమాట. దీన్ని గోధుమల దీపం అంటారు. ఈ గోధుమల దీపాన్ని చక్కగా మీరు దీపాలు వెలిగించినప్పుడు సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా ఈ గోధుమల దీపాన్ని కూడా గుమ్మానికి ఇరువైపులా వెలిగించడం వలన లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి సాక్షాత్తు స్వయంగా వచ్చి అడుగు పెడుతుందన్నమాట. ఈ దీపం కొండెక్కిన తర్వాత అంటే మీకు మరుసటి రోజు అంటే ఆ రోజు రాత్రికి మరుసటి రోజు గోధుమల దీపం అనేది కొండెక్కుతుంది కదా, ఆ గోధుమలను మీరేం చేస్తారంటే నానపెట్టేసైనా సరే లేకపోతే ఉడకబెట్టేసేసైనా సరే ఆ గోధుమలను మీరు గోవులకు ఆహారంగానైనా తినిపించవచ్చు, లేకపోతే ఎవరికైనా పేదవారికి దానంగానైనా ఇవ్వచ్చు. లేదు మాకు ఇవన్నీ ఏది అవకాశం లేదు, కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఆ గోధుమలను ఎవరి తొక్కని ప్రదేశంలోనైనా సరే మీరు పడేయొచ్చు అనమాట. అలా చేయటం వలన ఏంటంటే మీకు అంతులేని ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది, బాగా కలిసి వస్తుందన్నమాట. మీరు ఈ నియమాలన్నీ కూడా పాటించే ముందలేంటంటే తప్పనిసరిగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలన్నమాట. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మీరు ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లంతా తుడుచుకోవటము, అలాగే దేవుడి చిత్రపటాలు కూడా చక్కగా తుడుచుకొని మళ్ళీ గంధము కుంకుమలతో చక్కగా అలంకరణ చేసుకోవటము, అలాగే తప్పనిసరిగా తలస్నానం అనేది కూడా చేయాలన్నమాట. అలా తలస్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ఈ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అలాగే మాంసాహారం కూడా వండటం కానీ తినటం కానీ ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అనమాట. ఎందుకంటే దీపావళి ఈసారి మనకు 500 సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ పండుగ అనేది చాలా శక్తివంతమైనది. ఈ రోజును మీరు చేసేటటువంటి పూజలు చిన్న చిన్న పూజలు అవ్వచ్చు, చిన్న చిన్న పరిహారాలు అవ్వచ్చు, వాటికి ఫలితం మాత్రం ఎంతో శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున ఇలాంటి నియమాలు ఆచరించండి. అలాగే మనకి నాలుగవ రోజు వచ్చేటప్పటికి బలిపాడ్యం అనేది కూడా ఏర్పడుతుందన్నమాట. అంటే బలిపాడ్యముని పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈ బలిపాడ్యమి రోజు కూడా మీరేంటంటే అంటే ఆ రోజున బలి చక్రవర్తి భూలోకానికి దిగి వస్తాడు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఆ రోజు కూడా ఎంతో శక్తివంతమైనది. ఆ రోజును కూడా తప్పకుండా మీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఇంటి ముందల కూడా మీరు దీపాలు వెలిగించాలి. ఈ బలిపాడ్యమి రోజున మీరేంటంటే చిన్న చిన్న దానాలు ధర్మాలు ఏదన్నా చేయటం వలన మీకున్నటువంటి శని దోషాలు దరిద్ర బాధలు ఏదన్నా ఉంటే తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయన్నమాట. అలాగే మీకు భర్త సంపాదన పెరుగుతుంది, భర్త ఆయుష్ కూడా మీకు పెరుగుతుందన్నమాట. కాబట్టి బలిపాడ్యం అనేది కూడా చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ రోజున చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కానివ్వండి, మీరు చేసే చిన్న చిన్న దానాలు కానివ్వండి, అలాగే చిన్న చిన్న పూజలు కానివ్వండి, మీకు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున, అలాగే దీపావళి తర్వాత, దీపావళి ముందు ఇలాంటి నియమాలతో మీరు దీపావళి పండుగను కనుక జరుపుకున్నట్లయితే మీరు చేసేటటువంటి పూజలకు పరిహారాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం. అంటే మీరు చేసే ప్రతి పని ప్రతి పూజ కూడా సాక్షాత్తు లక్ష్మీదేవికి అలాగే కుబేరుడికి చెందుతాయన్నమాట. అలా చేరటం వలన వారి యొక్క ఆశీస్సులతోటి మీరు అపర కుబేరుల్లాగా మారుతారు.
మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగినటువంటి పనులే. కాబట్టి ఇక్కడ మీరు దీనికోసం ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పని కూడా లేదండి. మనం చెప్పినటువంటి నియమాలను పాటిస్తా చిన్న చిన్నవిగా మీరు అలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. కాబట్టి 500 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఈ శక్తివంతమైన దీపావళి ముందు, దీపావళి రోజు, దీపావళి తర్వాత ఇలాంటి చిన్న చిన్న నియమాలతో మీరు చక్కగా పండుగను జరుపుకొని ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఆ లక్ష్మీదేవి కుబేరుడి యొక్క ఆశీస్సులతో మీరు పట్టిందల్లా బంగారంగా మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, కుబేరుడి యొక్క ఆశీస్సులతో మీరు అపర కుబేరులుగా మారటంలో ఏమాత్రం కూడా సందేహం అనేది ఉండదు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.